Hi friends, welcome to our channel. ఎలాగైనా సరే ఈరోజు విడాకులు ఇచ్చే పని ప్రసక్తే లేదు అని విహారీ అలా గుడిలోకి వస్తూ ఉంటాడు. ఇటు లక్ష్మి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. కానీ అదే టైంలో ప్రకాష్ ఒక తాళిబొట్టుని తీసుకొని లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఏంటి లక్ష్మి ఇక్కడున్నావా? నీకోసం మొత్తం వెతుకుతున్నాను. ఈరోజు ఎలాగైనా సరే నీ మెడలో విహారీ కట్టిన తాళిని తీసేసి ఇదిగో నేను నీ మెడలో తాళి కడతాను అని తాళిబొట్టుని చూపిస్తూ ఉంటాడు. లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఊరుకోను అని బెదిరిస్తూ ఉంటుంది. నువ్వు ఊరుకునేదేంటే అని చెప్పి అలా లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టుని తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. బలవంతం చేస్తూ ఉంటాడు. తాళిబొట్టుని లాగేస్తూ ఉంటాడు. కానీ లక్ష్మి వదిలే ప్రకాష్, ప్లీజ్ వదిలే అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ప్రకాష్ విడిచిపెట్టడు. లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టుని లాగేస్తూ ఉంటాడు. కానీ లక్ష్మి ఒక్కసారిగా అలాగా ప్రకాష్ని తోసేస్తుంది. కింద పడిపోతాడు. నువ్వు నా తాళిబొట్టు జోలికే వస్తావా అని చెప్పి ఒక్కసారిగా తన ఆవేశపడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక అక్కడ ఉన్న త్రిశూలాన్ని తీసుకొని ప్రకాష్ మెడపైన కాలు పెట్టి అమ్మవారిలాగా ఒక్కసారిగా అలాగా నా తాళిబొట్టునే తీసేద్దామని చూస్తూ ఉంటావా అని చెప్పి అలా త్రిశూలంతో పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ప్రకాష్కి ఇక అమ్మవారిలానే కనిపిస్తూ ఉంటుంది లక్ష్మి. వద్దు వద్దు నన్నేం చేయొద్దు అంటూ అలా ప్రకాష్ బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. విహారీ అదే టైంలో అక్కడికి గుడికి వస్తూ ఉంటాడు లక్ష్మి దగ్గరికి. విహారీ ఏటో ఆలోచించుకుంటూ ఏదో ఆలోచనలో అలా వస్తూ ఉంటాడు. ఎదురుగా కారు వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ లక్ష్మి ప్రకాష్ పైన విరుచుకుపడుతూ ఉంటుంది. అక్కడ యమున దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. నేను చేసేది తప్పైనా సరే నాకు తప్పట్లేదు తల్లి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి గురించి. అదే టైంలో అక్కడ దీపం ఆరిపోతూ ఉంటుంది. యమున ఇంకాస్త భయపడిపోతూ ఉంటుంది. ఇక్కడ లక్ష్మి విహారీల జీవితంలో ఏం జరగనుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.